హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన జున్ను. ఇది kamadenuvu junnu ప్యాకెట్తో చేసిందండి. ఇదేమి యాడ్ కాదు, మేము ఫస్ట్ టైం ట్రై చేసాము, చాలా బాగా కుదిరింది. రియల్ జున్ను టేస్టే వచ్చిందని మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాము. దీనికోసం ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. ఒక జున్ను ప్యాకెట్కి ఒక అర లీటర్ పాలు తీసుకొని అందులో చిన్న ఈ జున్ను ప్యాకెట్ మొత్తం మిక్స్ చేసేయాలి. తర్వాత దాంట్లోనే బెల్లం కూడా కలిపేసి ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం వేసేసి ముద్దలు లేకుండా ఉండలు లేకుండా చేత్తో ఇట్లాగా కలిపేసేయాలి. పొడంతా కూడా బాగా కలిసిపోవాలి, ఎక్కడా ఉండలు అనేది ఉండకూడదు. తర్వాత దీన్నంతా ఒక దాంట్లోకి ఒక గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. వడకట్టేసుకున్న తర్వాత మనకి మిరియాల పొడి అంతా మిగిలిపోతుంది కాబట్టి మళ్ళీ కొంచెం మిరియాల పొడి అయితే పైన చల్లుకోవాలి. చల్లుకొని ఒక అంటే ఆవిరి మీద ఉడికించుకోవాలి కాబట్టి నేను ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నా. అందులో కొంచెం వాటర్ వేసి గిన్నె పెట్టేసి పైన మూత పెట్టి ఒక పావు గంట అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత జున్ను ఏమాత్రం పచ్చి లేకుండా ఉడికిపోయింది. చూసారు కదా, ఏమాత్రం పచ్చి అయితే లేకుండా ఉడికిపోయింది. అలానే దీని టేస్ట్ కూడా సేమ్ జున్ను టేస్టే ఉంది, ఏమాత్రం వేరే టేస్ట్ అయితే రాలేదు. ఇది ఏమాత్రం యాడ్ అయితే కాదు. మేము సరదాగా డీమార్ట్కి వెళ్ళాము, జున్ను ప్యాకెట్ తెచ్చుకున్నాము. అయితే కుదిరితే కుదిరిందని లేకపోతే లేదని వీడియో చేద్దామని చెప్పి మేము వీడియో స్టార్ట్ చేసాము. కానీ తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఆ జున్ను ప్యాకెట్ అయితే ట్రై చేయండి. ఇది యాడ్ కాదు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఆ ప్యాకెట్ పేరు అయితే నేను మెన్షన్ చేయట్లేదు. Thank you for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి.